ఆయనంటే ఊరికి పోవాలంట. గంటకేం పోతుంది?
నమస్కారం అందరికీ.
గంట గంట ఏమవుతుంది? గంటే ఒక గంట అయితే వస్తానులే. అదంటే అతను స్కూల్ ఏదో ప్రమోషన్ హాస్టల్.
ఓ వచ్చారా? రైట్. లేదు ఆయనకు
ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది.
అంటే కాదు కాదు అది కాదు, రెండు కాదు, దీన్ని అప్గ్రేడ్ అవుతుంది కాదు.
అప్గ్రేడ్ అవ్వాలా?
సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నారా?
బట్ కాదు
ఇంకేం తీసుకోలేదు.
సదరన్ సర్టిఫికేట్ మీకు ఎవరున్నారమ్మా? పెన్షన్ అంటే ఆ పెన్షన్ కాదు, వికలాంగుల పెన్షన్
కాదు, వికలాంగుల పెన్షన్ కావాలంట. వికలాంగుల పెన్షన్ కావాలంటే సదరం కంప్లీట్ చేయాలి.
కాదమ్మా. నువ్వు ఇక్కడ వెల్ఫేర్ కదా, ఇతను సదరన్ సర్టిఫికేట్ ఉండాలి కదా, అది ఆన్లైన్లో పెట్టాల్సిందేనా? స్లాట్ తీసుకొని స్లాట్ పెట్టండి అతనికి, ఎలిజిబుల్.
నాకేం కావాలంటే ఈ యొక్క ఈ యొక్క మీటింగ్స్ తర్వాత జరిగినటువంటి మీరు బుక్ లో రాసి పెట్టేసి నాకు మీరు కమిషనర్ గారి ద్వారా నాకు ఏమేమి ఇక్కడ మనం పెట్టామో నాకు మొత్తం లిస్ట్ రావాలా. మా పిఏ కూడా రాసుకుంటున్నాడు వెనక. నాకు ఇవన్నీ రాసుకొని వీళ్ళ డోర్ నెంబర్ తో కూడా రాసుకొని ఇలా సదరం గురించి మనకు గ్రీవెన్సెస్ మాకు ఇవన్నీ నాకు రావాలా. నెక్స్ట్ మంత్ నేను అంతా చెక్ చేస్తాను ఇవి అయ్యాయా లేదా.
ఈ సదరన్ సర్టిఫికేట్ సచివాలయంలో స్లాట్ పెట్టాలి.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా. అక్క, మా అత్తకి రెండు చెవులు వినపడవు అక్క. ఎవరికి? మా అత్తమ్మకి. మీరు కూడా సదరం పెట్టుకోండి అమ్మా. సదరం పెట్టుకొని మీరు సర్టిఫికేట్ తీసుకొని వస్తే అప్పుడు మనం అప్గ్రేడ్ చేయడానికి ఉంటుంది. సదరంలో నలభై పర్సెంట్ కంటే పైన ఉండాలి.
నోట్ చేస్తాను.
అదే అమ్మా
Nine eight double ఉంది, పూర్తి చెవుడు.
అమ్మా నలభై నలభై పర్సెంట్ కంటే పైన ఉండాలి. అది కూడా అది డాక్టర్ చెప్పాలా.
ఎక్కువ ఉందా? నొప్పి ఎక్కువ ఉంది మేడం, అస్సలు వినపడదు.
నీకు ఉందా?
Nine eight double six four five eight
old age pension వస్తుంది, దీన్ని
old old age pension వస్తుంది
zero.
Upgrade చేయడానికి ఉంటుందా? చేయొచ్చా?
కాదు అబ్బాయి, nine seven zero
old age pension మనం డిజేబుల్ పెన్షన్ చెయ్యొచ్చా?
sir Subbareddy sir sir ఆ నెంబర్ రాసుకోండి. Nine seven zero four five two zero two zero three.
మాడదాంలేగా.
Door number ఎంత అయితే thirty six bar
One thirty six bar by two ten.
two ten అంటామా?
నీళ్ళు వస్తున్నాయి కదా.
బాబు బాగున్నావా?
మీదేనా? ఎట్లున్నారంతా? ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తున్నాం సార్, టీటీడీలో చేస్తున్నాం.
టీటీడీ. గవర్నమెంట్ మారినాకంతా సంతోషంగా ఉన్నారా?
మంచిగా.
మార్పు వచ్చింది అనుకుంటున్నారా?
తప్పకుండా సార్, తప్పకుండా రావాలి.
చెత్త వాళ్ళు వస్తున్నారు కదా, నీళ్ళు వస్తున్నాయి కదా మంచిగా. Thank you, thank you very much.
మనోడేలే. IS keep ఎన్ని లెటర్లు తీసుకుపోతారు కానిస్టేబుల్ is? ఒక ఐదో పదో కట్టాలి.
అది మొన్నది కాదమ్మా, కొత్తది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ వస్తుంది. అప్పుడు మీరు పేపర్లో పెట్టుకోండి సచివాలయంలో లక్కీ డిప్. పాత ప్రభుత్వం లాగా నీ నాకు తెలుసా నీమకి లేకపోతే నేనే నాలుగు పెట్టుకుందాం, నేనే అట్లాంటివన్నీ లేవు. ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళకి అలా డిప్ పెట్టడం ఇవ్వడం అంతే.
అంటే నాకు ఇల్లు లేదు మేడం, చాలా ఏళ్ళ నుంచి బాడిగిండల్లో
బాగుంటారమ్మా. నీళ్ళు వస్తున్నాయా?
ఆ రోజు
చెత్తలు వస్తున్నారా?
ఆ రోజు ఆడికి వచ్చి మన ఆఫీస్కి ఆఫీస్కి వచ్చినాం మేడం.
అది మళ్ళా మీకు వచ్చినప్పుడు పేపర్లో వస్తుంది, ఈ టైంలో మీకు ఇల్లు పెట్టుకోవచ్చు, అప్పుడు మీరు మళ్ళీ పెట్టుకోండి.
ఇప్పుడు ఇంట్లో అంటే ఆ ఇంటి అడ్రస్ పెట్టమన్నారు మేడం. మేము కొండాపల్లిలో ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు వచ్చి అవుట్ వీధిలో ఉన్నాము.
రేపు వచ్చినప్పుడు పెట్టుకోండి. ఆ ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్, ఫోన్ నెంబర్ అన్ని పెట్టండి.
దానికి కొంచెం
కావాలని కావాలని వేసుకున్నారు. ఒకటి రెండు అయితే సరే సార్, ఒకటి రెండు అయితే పర్వాలేదు.
ఎందుకు వేశారు ఇన్ని?
ఈ వంద మీటర్లు ఏడు స్పీడ్ బ్రేకర్లు వేసి అవతల వీధి ఉంది, అవతల వీధి ఉంది, అవతల వీధి ఉంది, నాలుగు వీధులు ఉన్నాయి. ఏ వీధిలో స్పీడ్ బ్రేకర్ లేవే? అన్ని వీధులు ఇంత సన్నయ్య.
చేయాల్సిన పనులు అసలు పనులు చేయలే ఇల్లు గత ప్రభుత్వం. ఇది ఇట్లాంటి తీస్తాం అవి.
ఇప్పుడు ఈ- ఈ రోడ్డు ఐదు సంవత్సరాల ముందు ఆ రోడ్డు కలిపేదానికి
నాలుగు తీసేసేయండి.
కాదు, రెండో ఒకటో చాలు.
ఆ, ఒకటి రెండు అక్రమణ్య కాడ.
అన్ఈవెన్ గా లేవు, ఆ స్లోప్ లేకుండా తీసేసేయండి.
అవి తీసేయండి.
ఉన్నాయి ఉంచేసి వాటికి కూడా కావాలంటే ఒక మూడు లేదా నాలుగు అంతే.
ఊరికే కొట్టేసి వదిలేయమాకండి, మళ్ళీ దాన్ని ప్లాస్టింగ్ చేసేసి
అన్ఈవెన్ ఉండేటి తీసేసేయండి. రెండోది వీళ్ళు రోడ్డు అడుగుతున్నారు. రోడ్డు ఇక్కడ
అది
చిన్న That will match in,
చెప్పండమ్మా, ఏదో చెప్పండి.
road road
అది అడుగు చెప్తున్నాడు.
ఆడపోయి చూస్తే తెలుస్తుంది.
మీరు కూడా రాండి కొద్దిగా, మీరు కూడా రాండి, రాండి చూపించండి.
వస్తాను.
నెక్స్ తర్వాత
చూపిస్తాము రోడ్డు.
మిస్సింగ్ లింక్ అంటారు దీన్ని.
సార్ రెమ్యూనిటీ ఉన్నారా? నో- నోట్ చేసుకోండి. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో ఉన్న గ్యాప్ ఏముందో ఎస్టిమేషన్ చేసి లెంత్ ఎంత ఉందో చెప్తే
మన ధనలక్ష్మి గారు ఈ ఇక్కడ ఆ? రేపు వాళ్ళతో రివ్యూ చేసుకుంటాము. ఒకసారి నోట్ చేసుకోండి. నేను ఆ మిస్సింగ్ లింక్స్ అన్నీ కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్లో పెట్టేస్తే ఆడికి వీళ్ళకి క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఫర్దర్ ఏముండదు.
అక్కడ నుండి ఇక్కడ వస్తున్నారు వస్తున్నారు చెప్పినారు. సరే, మీరు కూడా మాట్లాడండి.
మేము కూడా చెప్పాలి కదా.
ఇప్పుడే చెప్పినారు, చూపించినారు.
ఆ, మెల్లిగానే చెప్పాలి, మంచిగా చెప్పాలి. రెండోసారి కూడా చూసేసి ఒకసారి వెరిఫై చేసేసుకొని వాళ్ళ ల్యాండ్ సంబంధం లేకుండా మనది కార్పొరేషన్ ఏదైనా ఉంటే రోడ్డుకు ప్లాన్.
నేను ఏమంటున్నా అంటే రోడ్డు స్ట్రైట్గా రావాలా? ఇక్కడికి వచ్చేసరికి ఒకవేళ మీ సైట్ కాకుంటే స్ట్రైట్ తీసుకోండి, మీ సైట్ ఉంటే వదిలేసి ఇచ్చేయమంటున్నారు. అంతే అంతే అంతే.
ఎవరి మీద
అమ్మా అమ్మా కమిషనర్ గారు నోట్ చేసుకున్నారు.
మీరు వేయకపోతే నెక్స్ట్ టైం మనం ఇక్కడికి రాలేము మేడం.
అమ్మా, మీకు ఒక నెల టైం ఇవ్వండి రోడ్డు
ఇదమ్మా అందరూ.
మళ్ళా మీరు వెయ్యాలంటే మేము రోడ్డు వేయాలి.
ఒకరొకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
రైట్, ఇది కొంచెం అక్యూట్ డిమాండ్. ఒక నిమిషం, అక్యూట్ డిమాండ్ అర్జెంటుగా వాళ్ళు పంపించి ఎస్టిమేట్ చేయించి
ఇది ఈ- ఈ వారంలో ఎస్టిమేషన్స్ కి తర్వాత ఏమైనా శాంక్షన్స్, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ ఉంటే తీసేసుకుని ఇమీడియట్ గా చేసేసుకుని.
మిమ్మల్ని నమ్ముకున్నాం మేడం.
చేస్తామమ్మా, ఇది కొంచెం టైం తీసుకుని.
అమ్మా, మీరు వరి కావద్దు, రోడ్డు వేసే బాధ్యత మాది.
భయంకరంగా ఉంది.
రాపిస్తున్నాము. నాకు ఇప్పుడు ఎస్టిమేట్ వేయించేసేసి అక్యూట్ నెసెసరీ అంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ కింద రాపించాము.
ఈ వారంలో మన ఎమ్యూనిటీ సెక్రటరీ ఒకసారి రండి.
వారం లోపల శాంక్షన్ చేయించేసి ఒక నెల కంట మొదలు పెట్టేస్తాం. రైట్, మళ్ళీ మీకు మొహం చూపించద్దు మేము.
ఇప్పుడు ఏదన్నా ఈ అనంతయ్య నాయుడు గారు ఉన్నారు, ఆయనకు అప్డేట్ చేస్తాం, ఆయన మీతో చెప్తారు. ఎస్టిమేషన్స్ అయినా, శాంక్షన్స్ అయినా, రోడ్ అయినా మీరు కలుస్తూ ఉండండి. నేను కూడా
ఫాలో అప్ చేయాలి. ఏమయ్యా?
ఆ, రాకేష్ గారు, ఇది వేస్తున్నప్పుడు ఆ పక్కన కూడా ఒక ఆరిండ్లకు రాలేదంట.
అదే అదే కలపాలి, ఆ రోడ్డుకి కలపాలా?
ఆ రోడ్డు కూడా ఒక ఆరిండ్లకు, ఒక్క నిమిషం. ఆ పక్కన కూడా మొత్తం వేసేసారు. ఒక చిన్న గ్యాప్ ఉంది, మిస్సింగ్ లింక్.
మహాలక్ష్మి నగర్, మహాలక్ష్మి నగర్.
మీ దగ్గర మహాలక్ష్మి నగర్ లో కూడా చిన్న మిస్సింగ్ లింక్ ఉంది. ఓకేమ్మా.
హలో ఫ్రెండ్స్, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమము మన కడప నగరంలో చెంచౌక దగ్గర మన అపోలో మెడికల్ పక్క పక్క సందులో ఇప్పుడు మొత్తం మన ఎమ్మెల్యే మాధవ మేడం గారు సందు సందు అన్నీ చెక్ చేసి ప్రజలకు ఏమేం కావాలో అన్నీ ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి ఎవరికైనా సదరన్ సర్టిఫికేట్ లేని వాళ్ళకు మీరు ఎప్పుడు పెట్టుకోవాలా, వీధి వీధులలో వచ్చేసి మామూలు రూల్స్ విరుద్ధంగా స్వీపర్లు వేసింటారా, అలాంటివన్నీ మొత్తం అన్నీ మేడం గారు మేడం గారు చెక్ చేసేసి అటా వీలు నేటి తప్పక అన్యూ అన్యూజబుల్గా ఉంటాయి స్పీడ్ బ్రేకర్లు, అలానే తొలగించాలనేసి మేడం గారు ఇప్పుడు స్పీచ్ ఇచ్చారు. చూస్తున్నానండి మా ఛానల్ను. ఇది మంచి ప్రభుత్వము. పన్నెండో డివిజను Sagali Mani Bhushan Reddy, twelfth division. ఇది చూడండి, వంద రోజుల కార్యక్రమం తరఫున కేక్ చూపిస్తాను.
ఇట్టే కొట్టుకోపోయి కొట్టుకో, ఏమైతే కేసు పెడతారు.
వీరి ఆధ్వర్యంలో ప్రకటించి ఇప్పుడే పన్నెండు డివిజన్ సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు ఇన్ఛార్జ్ అయినటువంటి మణిభూషణ్ రెడ్డి గారి ఇంటి వద్ద వంద రోజుల పూర్తయిన సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమానికి ఇచ్చే మనం చేస్తున్నాం.
ఎవరు హ్యాపీ హండ్రెడ్ డేస్ సాంగ్ పాడేది?
Happy hundred days,
పాడండి Sivareddy, happy hundred days song పాడు.
happy happy hundred days,
Ready chairman?
wish you happy hundred days continues.
కొంతమంది నాయకులుగా ఎదుగుతారు కానీ మాటలు రావు, దాంట్లో రెండే ఉండాలి.
Hundred thousand కాదు madam, hundred thousand thousand ten thousand కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టెన్ థౌసండ్ not out ఆడి వరకు బాగుంది.
మాట్లాడు. దా, కట్టి. ఇదో జయరాం.
అందరికీ నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం. శ్రీనగర్ కాలనీ చాలా నన్ను సపోర్ట్ చేసింది, దానికి మీకు నేను జన్మ జన్మలకు రుణపడి ఉంటాను. చాలా పెద్ద ఎత్తున మనకి ఈ ఫిఫ్టీ ట్వెల్త్ డివిజన్ లో పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చింది.
ఒక లేడీగా నిలబడినా కాబట్టి మీకు మేము రుణపడి ఉంటాం ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి మేడం. కడపలో మొట్టమొదటి వ్యక్తి లేడీగా ఉందంటే మనం సపోర్ట్ చేయాలి కదా.
ఈరోజు ఇక్కడ కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగిరించారంటే కడప నియోజకవర్గంలోని మహిళలందరూ పూనుకున్నారు కాబట్టే ఇది జరిగింది. అలాగనే
సైడ్ రండి మా, సైడ్ రండి.
ఏంటి అట్లా
సైడ్ రండి,
మనకు ఈ విజయానికి
సైడ్ రండి, ఒక్కరు సైడ్ అందరినీ చూడండి, ఒక్కరు
సైడ్కి రండి.
పోలిట్ బ్యూరో మెంబర్ గారు, కడప పార్లమెంట్ ప్రెసిడెంట్ గారు శక్తియుక్తులతో ఆర్థికంగా ఆదుకున్నారు కాబట్టి మనం గెలిచినాం.
ఇట్రా కొంచెం వెనక్కి రా.
ఆయన సపోర్ట్ లేకపోతే ఈ విజయం ఇంపాసిబుల్. ఈరోజు
కరెక్ట్ నా లోన్ ఇచ్చినారు
లోన్ వెనక్కి ఇప్పించు.
madam. Thirty two lakhs madam, thirty two lakhs with interest.
మనకు మనకంత కెపాసిటీ లేదు, ఆయనే జీవితాంతం ఫైనాన్స్ చేయాల్సినోడు. ఏ విధంగా మనం ఎలక్షన్స్ ముందు ఎంతో ఆశతో ఈ యొక్క ఈ ఎలక్షన్ లో పోరాడినామో, రాబో భవిష్యత్తులో మనకున్న ఆశలన్నింటినీ మనమే నెరవేర్చుకోవాలా. అందులో భాగంగానే ఈ రోజు మంచి ప్రభుత్వము, వంద దినాలు పూర్తి చేసుకున్న ప్రభుత్వం అని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు వాళ్ళ నోటి ద్వారా తెలుసుకొని సంబంధిత అధికారులు కూడా తీసుకొచ్చి వాళ్ళకు కూడా దానికి సంబంధించిన వివరాలు ఇచ్చి రాబో కాలంలో దానికి సంబంధించిన పరిష్కారం దిశగా పోవడానికి మనము ఈ యొక్క కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అలాగనే చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర అనే విజన్ తో ముందుకు పోతున్నారు. ఇరవై నలభై ఏడో సంవత్సరానికి గాను మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి చేరాలా, మన కడప నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందాలనే దృష్టితో ముందుకు పోవడం జరిగింది. దాని సంబంధంగా పొద్దున పూట కూడా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సభలు కూడా చేసుకుంటా ఉన్నాం. ప్రజల దగ్గర నుంచి ప్రజల అవసరాలు, ప్రజలకు కావాల్సిన కోరికలు వాళ్ళ ద్వారాగా విని అది అధికారులు, ప్రజలు, రాజకీయ నాయకులు, ప్రభుత్వం అనుసంధానం చేస్తూ ఒక విజనరీ ప్రాజెక్టు రూపకల్పన చేసుకుని ముందు పోయే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంది. మన మన నియోజకవర్గం అభివృద్ధి కోసం మహిళలు, ఇక్కడున్న మగోళ్ళు ప్రతి ఒక్కరూ పాటుపడి మనం నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి ఒక పార్టీ, అంతకుముందు ఇంకో పార్టీ అధికారాన్ని అనుభవించుకొని వాళ్ళు చేసిన దురాగతం వల్లే ఈ రోజు ఈ శ్రీనగర్ కాలనీకి ఒక్క రోడ్డు కూడా లేదు, చాలా ఏరియాలకు కాలువలు కూడా లేవు. ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గత ఐదు సంవత్సరాల దుర్మార్గ పాలన ఫలితం ఏంటంటే మనకు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. రాష్ట్రం మొత్తం కడప నియోజకవర్గం కూడా ఇబ్బందుల్లో ఉంది. వచ్చే నిధులు చాలా తక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం, కాబట్టి రేపు సంవత్సరం కొంచెం పెరుగుతాయి డెఫినెట్ గా. అదే కాకుండా కడప నియోజకవర్గం ఈ పరిస్థితిలో ఉందని చెప్పి అధికారంలో ఉన్న మన ముఖ్యమంత్రికి గాని మిగతా మంత్రుల దృష్టికి తీసుకెళ్లి కడపకు ఒక స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేసుకునే విధంగా పనిచేసే యొక్క శక్తియుక్తులు ఈ కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి గాని, మీ ద్వారా గెలవబడిన మీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి గాని ఉంది. డెఫినెట్ గా మీ సహకారంతో ప్రభుత్వంతో కూడా పోరాడేసి వాళ్ళ వాళ్ళ సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి మన కడపను అభివృద్ధి చేసే విధంగా రాబో ఐదు వేలలో మనం పని చేస్తాము. దానికి మీ అందరి సహకారం కావాలా? ఏ విధంగా ప్రభుత్వం చెప్పిందో ఆ వాగ్దానంలో మొదటి వాగ్దానం నాలుగు వేల రూపాయల పింఛన్లు చేస్తాననింది, వికలాంగులకు ఆరు వేల పింఛన్లు చేస్తాననింది. నేను ఎలక్షన్ లో ఒక డ్రీమ్ చేస్తా ఉండేదాన్ని క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు. కంప్లీట్ లా డిసేబుల్డ్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క మూడు వేల రూపాయలు పింఛన్ ఇచ్చేవాడు జగన్. అది సరిపోలేదు, వీళ్ళకి పదివేల పైన పింఛన్ ఇచ్చాలని నేను ఎన్నో చోట్ల నేను మాట్లాడడం జరిగింది వాళ్ళ దగ్గర. దీనికోసం నేను పోరాడాలనుకున్నాను, నాకు అవకాశం ఇవ్వకుండా ఎలక్షన్ అయిపోగానే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు పదహైదు వేల రూపాయలు పింఛన్ ఇచ్చి తన ఘనత చాటుకున్నారు. అలాగనే ఇప్పుడు ఈ ఎంతో మంది పెట్టుబడిదారులను తీసుకొస్తున్నారు. కడపలో కూడా కొప్పర్తిలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పదహైదు వేల రూపాయల నిధుల విడుదల, పదహైదు వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించడం జరిగింది. ఇది మన కడప నగరానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది, మన యువత భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి అన్న సెజ్ కోసము ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం యాభై మూడు ఎకరాలు అలాట్ చేయిస్తే కార్పొరేషన్ కి ఈ ఐదేళ్లలో దాన్ని ఒక వ్యక్తికి కట్టబెట్టేసినారు ఈ కార్పొరేషన్ లో ఉన్న వీళ్ళు. ఇలాంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాలు జరిగింది. కొత్త వాళ్ళు ఏదైనా కంపెనీలు పెట్టుకోవాలంటే వాళ్ళ కోసం యాభై మూడు ఎకరాల భూమిని వాసన్న వాళ్ళ కోసం కేటాయిస్తే దాన్ని కూడా దోచేసుకున్నారు. ఒక్క మూడు నెలల ముందు ఎలక్షన్ ముందు వాళ్ళ పేరున చేసేసుకున్నారు. ఇలాంటి వాటి మీద కూడా పోరాటం జరుగుతుంది. ప్రజల కోసం ఆ యొక్క భూములు వాడబడాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకుని ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే వాళ్ళకి మనము ప్రోత్సాహకం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరో ఐదారు మంది వ్యక్తులని వాళ్ళ పార్టీలో వ్యక్తులకి ఆర్థికంగా అండ నిలబడడానికి మాత్రమే ఆ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చింది, ఆ విధంగానే పనిచేసింది. దానికి విసిగి వేసారిపోయే ప్రజలు ఈ రోజు వాళ్ళకి నూట యాభై సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లకు గాను పదకొండు సీట్లకు వచ్చి మీకిచ్చే యొక్క గౌరవం ఇదే అని చెప్పి తెలియజేసినారు. కాబట్టి మనము ఇప్పటి నుంచి పోయిన ఐదు సంవత్సరాలని మళ్ళా రీ రీకలెక్ట్ చేసుకొని మళ్ళా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. మన యొక్క యువత భవిష్యత్తు కోసం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాబో కాలంలో మీ అందరి సహకారంతో కడప నియోజకవర్గంని అభివృద్ధి చేసే దిశలో మన అందరం ప్రయత్నిద్దామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఈ యొక్క వంద రోజుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి అన్న మాట్లాడతారు.
అందరికీ నమస్కారమా. ముందుగా ఈ పన్నెండో డివిజన్లో మొన్న జరిగిన ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇప్పించి మాధవి గారిని గెలిపించినందుకు ముఖ్యంగా మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలా. దాంట్లో ఒక మహిళని గెలిపించిన మహిళలకు అందరికీ కూడా మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాలా. మా కుటుంబానికి ఆ నమ్మకము, ఆ గౌరవం ఇచ్చారు మీరు, చాలా సంతోషం. ఇప్పుడే మణిభూషణ్ రెడ్డి గారు ఇన్ఛార్జ్, మేము జయరాము అందరం కూడా ఆ ఏరియా అంతా తిరిగి వచ్చినాం. అక్కడ ఒక రోడ్స్ లేవనే పరిస్థితిని చూసినాం. నేను ఈ సందర్భంగా మీకు చెప్తా ఉండా, ఈ ఐదు సంవత్సరాల్లో కడపలో రోడ్లు లేని ప్రాంతం, డ్రైనేజ్ లేని ప్రాంతం, తాగునీరు లేదు అనే సమస్య లేకుండా చేయాలనేదే మా ఆలోచన, మా ఆశయం. దానికి రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి నిధుల కొరతలు ఉన్నాయి. ఇప్పటికీ మూడు వంద రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై, ఇంకా తేరుకోలేకపోతా ఉంది. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ పది లక్షల కోట్లు అప్పులు చేసేసి ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేదానికి కూడా లేకుండా పోతే చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న రాజకీయ పరిజ్ఞానము, అనుభవంతో ఏదో ఒక రకంగా ఒకటో తేదీ ఉద్యోగస్తులకు జీతాలు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు ఇస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కావాలంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా సంపద సృష్టించే దాంట్లో ముందుకు రావాల. అందుకే మేము ఒక భారీ ప్రణాళికతో ఉన్నాం, ఒక యాక్షన్ ప్లాన్ తో ఉన్నాం. కడపలో అన్ని రోడ్లు పూర్తి చేయాలా, డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి చేయాలా, తాగునీరు సమస్య ఇంటింటికి కొలాయి కూడా ఇవ్వాలనే ఆలోచన ఉంది. తప్పకుండా ఏవైతే ఎన్నికల్లో హామీ చెప్పినామో ఆ హామీలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాం. నెరవేర్చే బాధ్యత మాది. స్థానికంగా ఈ సీనియర్ కాలనీ కానీ ఈ మిగతా ఏరియాల్లో కూడా ఎక్కడెక్కడ తక్కువ ఉన్నాయో మీరు బ్రహ్మాండమైన మెజార్టీ ఇప్పించినారు.
ఆడ పెట్టాము.
ఇప్పుడే కమిషనర్ గారికి కూడా చెప్పినాం, ఇమీడియట్ గా అక్కడ ఉన్న రోడ్డును రేపెల్లుండి మూడు రోజుల్లోనే శాంక్షన్ చేసేసి ఒక నెల లోపల రోడ్డు వేయిస్తామని చెప్పి అక్కడున్న మీ అందరికీ కూడా చెప్పినాం. తప్పకుండా రోడ్డు వేసిన తర్వాత మీ ఇంటికి వచ్చి నేను, ఎమ్మెల్యే గారు, శశిభూషణ్ రెడ్డి మేమంతా టీ తాగిపోతాం. వేసిన తర్వాతే వస్తాం మీ దగ్గరికి, క్వశ్చనే లేదు. మా డ్రైనేజ్, రోడ్డు రెండు ఖచ్చితంగా వేయిస్తాం. రేపు మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకున్నాం దీంట్లో మీద, ఇవి తక్షణం చేయించే బాధ్యత మాది. ఒకటొకటి ఒకటొకటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒకటొకటి ఒకటొకటి నిదానంగా చేసుకుంటా రావాలా. ఒక సంవత్సర కాలం పడుతుంది. రేపు సంవత్సరం మార్చి ఏప్రిల్ దాకా కానీ ప్రభుత్వం ఆర్థికంగా తేరుకునే పరిస్థితి లేదు. అసలు ఎక్కడెక్కడ అప్పులు చేశాడు, ఏ ఏ కార్పొరేషన్లు తనఖా పెట్టారు, ఎవడాస్తులు తనఖా పెట్టారు, గవర్నమెంట్ ఆఫీసులు తనఖా పెట్టేసినారు, విశాఖపట్నంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసులు ఏ ఏ పడితే ఇవి తనఖాలు పెట్టేసినారు.
అన్ని అప్పులు చేసేసినారు. ఆ అప్పుల నుంచి బయటపడి మళ్ళా మామూలు స్థితికి రావాలంటే, గాలి పీల్చుకునే దానికి రావాలంటే కనీసం ఒక సంవత్సర కాలం పడుతుంది. దీన్ని మీరందరూ అర్థం చేసుకోవాలా. రెండో విషయం, మీ అందరి సహకారంతో కడపను ఒక క్లీన్ కడపగా తయారు చేయాలనుకుంటున్నాం. ఎక్కడా కూడా మీరు ప్లాస్టిక్ వ్యర్థాలు కాలువల్లో వేసి కాలువలు నింపొద్దండి. మీ ఇంట్లో డస్ట్బిన్లు ఉంటాయి, డస్ట్బిన్ల ద్వారా రేపు గార్బేజ్ క్యారింగ్ వెహికల్స్ వస్తాయి, ఆ వెహికల్స్ వేయండి.
ఇలా నాయన వస్తాను సార్.
దాని ద్వారా కడపలో ఒక స్వచ్ఛ కడపను, క్లీన్ కడపను తయారు చేస్తాం. అది మీరు ముఖ్యంగా మహిళా సోదరిమణులు మీరే బాధ్యత తీసుకోవాలి. మీకోసం, మీ అభ్యున్నతి కోసం, మీ సంక్షేమం కోసం, మీ అవసరాల కోసం ఏది ఉన్నా అర్ధరాత్రి అయినా మేము పలికేదానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ కట్టుబడి ఉన్నాం. ఇచ్చిన మాట నెరవేర్చే దాంట్లో వెనక్కి పోయే ప్రసక్తే ఉండదు.
ఏం మనుషులు?